మార్నింగ్ ఆల్, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము ప్రవర్తన, బిహేవియర్. తల్లిదండ్రులు వారి పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు, అంటే వారి స్నేహితుల ఇంటికి కానీ, వారి బంధువుల ఇంటికి కానీ, లేకపోతే వాళ్ళే ఎక్కడికైనా గెస్ట్గా వెళ్ళినప్పుడు వారి పిల్లల్ని చక్కగా డ్రెస్ చేస్తారు, చక్కగా రెడీ చేస్తారండి. రెడీ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారండి? అమ్మా, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు అల్లరి చేయకూడదు, ఏది పడితే అది ముట్టుకోకూడదు, మీరు చాలా డీసెంట్గా బిహేవ్ చేయాలి, మీ ప్రవర్తన సరిగా ఉండాలి అని చెప్తారు. ఎందుకంటే వారి యొక్క బిడ్డల యొక్క బిహేవియర్ని బట్టి, వారి ప్రవర్తన బట్టి ఆ తల్లిదండ్రులకు మంచి పేరు లేదా చెడ్డ పేరు వస్తాయి. సామెతల గ్రంథం 23వ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకున్నట్లయితేనండి, సామెతల గ్రంథం 23వ అధ్యాయము 1 and 2 verses. నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండినెడల నీవెవరి సమక్షంలో ఉన్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైనెడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. నీవు ఏలికతో ఉన్నప్పుడు, నీవు కొంతమంది సమక్షంలో ఉన్నప్పుడు నువ్వు ఎవరి మధ్యలో ఉన్నావో అనేటువంటి ఆలోచన, అనే స్పృహ నువ్వు కలిగి ఉండాలని, వారి సమక్షంలో నువ్వు సరైన విధంగా ప్రవర్తించాలని, సరైన బిహేవియర్ని కలిగి నువ్వు ఉండాలనేది ఈ వాక్యం యొక్క ఉద్దేశం అండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా ప్రవర్తిస్తున్నాం, మన బిహేవియర్ అనేది ఏ విధంగా ఉంది? యేసుక్రీస్తు ప్రభుని నిజరక్షకునిగా అంగీకరించి మరి ఆయనలో మనం బాప్తిస్మం పొంది దేవుని విశ్వాసులుగా చెప్పుకుంటున్నటువంటి మనము మరి అదే విధమైన బిహేవియర్, అదే మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన కలిగి, ఆ మంచి బిహేవియర్ కలిగి మనం జీవించగలుగుతున్నామా? మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచ్చి మనం చదువుకున్నట్లయితే, ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవ్వడు నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మాదిరిగా ఉండండి అనేది ఇక్కడ మన వాక్యంలో చూస్తున్నామండి. అంటే మన ప్రవర్తన ఎందే కానీ, మన మాట ఎందే కానీ, మన యొక్క చూపు ఎందే కానీ, మరి అన్నిటిలోనూ కూడా మన విశ్వాసం అందే కానీ అన్నిటిలోనూ కూడా మనము విశ్వాసులను పోలి మనం ఉండాలి. మన ప్రవర్తన అంతట్లో మనం సరిగా మనం బిహేవ్ చేయగలగాలి. అలా మనం ఉండాలనేది ఈ యొక్క వాక్యం యొక్క ఉద్దేశం అండి. నిజంగా మన జీవితంలో మనం ఎక్కడున్నప్పటికీ, మనం పనిచేసేటువంటి ఆ యొక్క ఆఫీస్ అవనివ్వండి, మనం ఒకవేళ వ్యాపారస్తులమైతే మనం బిజినెస్ చేసేటువంటి ఆ యొక్క షాప్ లేదా ఒక వ్యాపార సంస్థలు అవనివ్వండి, లేదా మనం ఎక్కడున్నప్పటికీ కూడా మనం దేవుని బిడ్డలము, మనం క్రీస్తు సాక్షులము అనేటువంటి విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదండి. ఎందుకంటే మన ప్రవర్తన బట్టి, మన యొక్క నీతి న్యాయమైనటువంటి జీవితాన్ని బట్టి మనం దీవించబడమే కాదు, మన ద్వారా మన దేవుని నామాన్ని మనం మహిమపరచగలుగుతాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16 వచనం మనం చదువుకున్నట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మీ సత్క్రియలు చూసి, వారి యొక్క మీ యొక్క గుడ్ behaviour చూసి, మీ యొక్క ప్రవర్తనను చూసి మీరు మంచిగా ఉన్నట్లయితే మన యొక్క జీవితాల్లో మనం నీతి కలిగి, న్యాయం కలిగి, సత్ప్రవర్తన కలిగి మనం జీవించినట్లయితే మరి మన ద్వారా మన దేవుని మనం మహిమపరచగలుగుతాం. అలా కాకుండా మన జీవితంలో మనం ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే అన్యాయమైన జీవితాన్ని, అబద్ధాలతో, అసత్యాలతో మన ప్రవర్తన యందు ఏ మాత్రం మనం డీసెంట్గా మనం ఉండకుండా ఇండీసెంట్గా మనం బిహేవ్ చేస్తూ మనం ఇష్టానుసారంగా మనం ఉన్నట్లయితే మన ద్వారా మన దేవుని నామాన్ని మనం అవమానపరిచే ప్రమాదం ఉందండి. మనము దూషణ పాలు మాత్రమే కాదు, కానీ మన ద్వారా దేవుని నామం కూడా దూషణ పాలు అయ్యే ప్రమాదం ఉంది. మనం వాక్యంలో చూసినట్లయితే రోమాపత్రిక 2వ అధ్యాయము 24వ వచనం మనం చదువుకున్నట్లయితే, వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. మిమ్మును బట్టియే కదా మరి దేవుని నామము దూషింపబడుచున్నది అనే మాటను మనం చూస్తున్నామండి. మరి మన జీవితంలో మనం ఏ రకంగా మనం బిహేవ్ చేస్తున్నాం, ఏ రకంగా మనం ఉంటున్నాం? ఆనాడు బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే రాజు అయినటువంటి బెల్షస్సరు ఒక 1000 మందితో ఒక పెద్ద విందు చేసుకుంటున్నాడండి. ఆ విందులో అతను సంతోషంగా వారి యొక్క ఆహారం తీసుకుంటూ ద్రాక్షరసం త్రాగడానికి తన తండ్రి అయిన నెబుకద్నెజరు తెప్పించినటువంటి యెరూషలేము దేవాలయం నుండి తెప్పించిన వెండి బంగారు ఉపకరణాలను, ఆ యొక్క పాత్రలను తెప్పించుకుని అందులో ద్రాక్షరసం వేసి అందులో త్రాగుచు అన్య దేవతలను వారు పూజిస్తున్నట్టు, ఆరాధిస్తున్నట్టు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. నిజంగా ఎంత దారుణమైనటువంటి ప్రవర్తన అండి అది. దేవుని పట్ల కానీ, ఆయన ఆలయం పట్ల కానీ, ఆలయంలో ఉన్నటువంటి ఉపకరణముల పట్ల కానీ ఏ మాత్రము భయభక్తులు లేకుండా తమ ఇష్టానుసారము వారు అక్కడ ప్రవర్తిస్తున్నారండి. అక్కడ దేవుని కోపము వారి మీదకి వచ్చింది. ఒక హస్తము మరి వారికి కనిపిస్తుంది. ఆ హస్తం నుండి ఒక వ్రేలు ఆ గోడ మీద రాయడము మరి ఆనాడు ఆ బెల్షస్సరు చూశాడు. వెంటనే భయపడిపోయాడు. తన ముఖము వికారంగా మారిందండి. తమ మోకాళ్ళు గజ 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 వణుకుతున్నాయి. మరి తన రాజ్యంలో ఉన్నటువంటి ఆయా వ్యక్తుల్ని, ఆ యొక్క సోది చెప్పేవారిని, ఆ యొక్క ఇంకా అనేక మందిని తెప్పించుకుని అడుగుతున్నాడు, అయ్యా దీని అర్థం నాకు చెప్పండి. ఆ జ్యోతిష్యుల్ని పిలిపించుకుని, ఆ గారడీ ఉద్యోగాలు తెప్పించుకుని దీని అర్థం నాకు చెప్పండి అని అంటే వారెవ్వరూ కూడా చెప్పలేకపోతున్నారు. అప్పుడు మరి దేవతల ఆత్మ కలిగినటువంటి దానియేలు అనే ఆయన అక్కడ ఉన్నాడు. మీరు ఆయన్ని గనక మీరు తీసుకొస్తే దీని అర్థాన్ని చక్కగా చెప్పగలుగుతాడు అన్నప్పుడు దానియేలు వస్తాడు, దాని యొక్క అర్థాన్ని తెలుపుతాడండి. మరి ఏం చెప్పాడు మన వాక్యంలో మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 24 నుంచి 27 వచనాలు.
దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 24 నుండి 27 వచనాలు. కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టెకేల్ ఉపార్సిస్. ఈ వాక్య భావం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వంలో లెక్క చూచి దాన్ని ముగించెను. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి. పెరేస్ అనగా నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీయులకును ఇయ్యబడును. ఇక్కడ కేవలము బెల్షస్సరు యొక్క దుర్మార్గమైన ప్రవర్తన, అతని యొక్క అహంకారము బట్టి దేవుని కోపము అతని మీదకి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అతని మీదకే కాదు, అతని యొక్క రాజ్యం మీద కూడా వచ్చిందండి. మరి మనం బైబిల్లో చూస్తే ఆ బెల్షస్సరు మరి నాశనం అయిపోయినట్టు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈరోజు మన జీవితంలో మనం ఎలాంటి ప్రవర్తన కలిగి మనం జీవిస్తున్నాము? మరి మనం సమాజంలో ఉన్నప్పుడు, మనం లోకంలో ఆయా వృత్తుల్లో మనం పనిచేస్తున్నప్పుడు, మనం ఎవరమైనప్పటికీ, మనం ఎక్కడున్నప్పటికీ క్రీస్తు సాక్షులము అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. దేవునికి నమ్మకమైన సాక్షులుగా మనం పిలువబడ్డాము అని గ్రహించి మరి న్యాయమైన సత్యమైన ప్రవర్తన మనం కలిగి మనం జీవించాలి. కాబట్టి మన జీవితాల్లో మంచి ప్రవర్తన కలిగి మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.